తాలింపు పెట్టేటప్పుడు కంట్లో ఎగురొచ్చి అది పడ్డది. అబ్బా, తాలింపుది ఉంటుందిగా, ఒకేసారి కంట్లో పడ్డది. మస్తు నొప్పులుగా చూడండి గింజ, బా మస్తు నొప్పులు వస్తుంది, మంట పుడుతుంది. చూడండి అట్లా కన్నమ్మ నీళ్ళు కారుతున్నాయి. తాలింపు పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి. కంట్లో ఒకేసారి ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు అయ్యి సారీ ఎగురొచ్చి కంట్లో పడతాయి. జాగ్రత్తగా పెట్టండి, జాగ్రత్తగా తాలింపు వేయండి. పోపు తాలింపు. ఓ మా యూట్యూబ్ ఫ్యామిలీ, వాళ్ళ ఇంట్లో టమాటా పప్పు అనమాట. టమాటా పప్పు ఎలా అనేది కూడా చూపెడతాను మీకు. ఓన్లీ త్రీ మినిట్స్ వీడియోలోనే పెడతా, ఫుల్ లెంత్ వీడియోలో పెట్టను, ఓకేనా? చూడండి, గ్యాస్ వెలిగించాను, సుయ్యి అని కూడా అంటుంది. పప్పు ఉడికింది అనుకుంటా, చూడాలి పప్పు ఉడికిందా లేదని మీకు కుక్కర్ మూత ఓపెన్ చేసిన తర్వాత చూపెడతా. ఒకేసారి సడన్గా గాలి పోక ముందుకే ఓపెన్ చేయ మాకు టప్పని వేలిపోయింది, మీ ఇష్టం. చాలామంది అంతే చేస్తున్నారు తెలియక. కొంతమంది కొత్తగా కుక్కర్లు తీసుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే, కొన్ని వీడియోలు చూసాను అనమాట. మీరు మాత్రం దయచేసి అలా చేయమాకండి. ఆ ఉడికిందో లేదో చూడమంటే ఇది గ్యాస్ పోయేంత వరకు తీయొద్దు, గ్యాస్ పోయిన తర్వాత తీయాలి. లేకపోతే బొమ్మని పేలిపోయి ఇంటి నిండా మొత్తం పడిద్ది, చల్లా చెదరైద్ది అనమాట. చాలా జాగ్రత్తగా అన్నం కానీ కూర కానీ ఏదైనా సరే, చికెన్ మటన్ are టమాటా ఏమంటారు అన్నం కూడా మధ్యలో మధ్యలో అలా వస్తుంటాయి అనమాట, ఓకేనా? Thank you YouTube family. తినేటప్పుడు చూపెడతాను, తాలింపు పెట్టేటప్పుడు. వావ్, చూసారుగా, కొంచెం టమాటా పప్పు ఎట్లా అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం కందిపప్పు పలుకులు పలుకులు ఉంటేనే బాగుంటుంది అనమాట.
పలుకులు పలుకులు
కొంచెం చింతపండు పోస్తున్నా. చింతపండు వేయటమేనా?
ఏడు ఏడు.
ఓహో, ఏడు పప్పు ఇట్లనా? నేను నీళ్ళు పోస్తానేమో కొంచెం. ఆ వాటర్ కూడా పోయిగా కమ్మగుంటుంది. ఓకే, తాలింపు పెడతా. సో కారం, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, టమాటాలు అన్నీ వేసాను. ఇప్పుడు లాస్ట్లో చింతపండు కూడా వేసాను చూసారు కదా. ఇప్పుడు ఉప్పు వేసుకుంటాను, మెత్తటి ఉప్పు సరిపడా వేసుకుంటున్నాను, కలిపేస్తున్నాను. తాలింపు గింజలు వేస్తున్నా. జీలకర్ర కొంచెం, జీలకర్ర ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది.
మిరపకాయలు మిరపకాయలు
మిరపకాయలు కాదు, ఇయ్యే వేయాలి ఫస్ట్. పప్పులకి కొంచెం జీలకర్ర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేస్తున్నా, ఎల్లిపాయలు కూడా వేస్తున్నా. ఇది ఇంగువ పౌడర్ కమ్మగా ఉంటుంది చాలా. అది ఆవిరి వచ్చేసింది. కరివేపాకు అయిపోయింది ఫ్రెండ్స్, దీంట్లో పోసేస్తున్నా. వావ్, వా వామ్మో ఎంత కమ్మట వాసన, బాబా
మూత పెట్టు.
బాబా అసలు చూడు ఎంత బాగుంది, ఎంత కమ్మటి వాసన వస్తుంది, అంత కమ్మటి వాసన వస్తుంది. వావ్, ఓ my God, పప్పు, టమాటా పప్పు.